నమస్తే, నేను మీ LETHAKULA రఘుపతి రెడ్డి. ఈరోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వరంగల్లో ఒక విజయోత్సవ సభ పెట్టి హంగామా చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ యొక్క విజయోత్సవ సభ ఎందుకు పెడుతున్నారో కనీసం రేవంత్ రెడ్డి గారికి, ఆ యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకైనా సరే అర్థమవుతుందో లేదో ఒక్కసారి ప్రజలారా ఆలోచించండి. ఆ రోజు నాడు ఎన్నికలకు ముందు ఏమన్నాడు? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మేము ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలతోటి మీకు సస్యశ్యామలమైన అద్భుతమైనటువంటి పాలన అందజేస్తాము అని అన్నారు. ఈ రోజు సంవత్సర కాలం రాబోతా ఉన్నది. ఇప్పుడు ఒక విజయోత్సవ సభ పేరిట విజయోత్సవాలు చేసుకున్నారు. కనీసం ఈ ప్రభుత్వానికి కొంచెమైనా సిగ్గుండాలి. ఎందుకంటున్నా ఈ మాట అంటే, నువ్వు రెండు లక్షల ఉద్యోగాలు నిరుద్యోగులకు ఇస్తాను, ఎగ్గొట్టినావు. అలాగే నిరుద్యోగ భృతి ఇస్తాను, ఎగ్గొట్టినవు. రెండు వేల ఐదు వందలు మహిళా అమ్మాయిలకు, అక్క చెల్లెమ్మలకు ఇస్తాను, ఎగ్గొట్టినవు. రైతులకు రైతు భరోసా ఇస్తాను, ఎగ్గొట్టినవు. రుణమాఫీ చేస్తాను, మొత్తం ఇవ్వకుండా ఎగ్గొట్టినవు. అలాగే నాలుగు వేల పెన్షన్ పెద్దవాళ్ళకి ఇస్తాను, అది ఎగ్గొట్టినవు. వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తాను, అది ఎగ్గొట్టినవు. తులం బంగారం అన్నావు. ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, ఫోర్ ట్వంటీ లాగా చేసినవు. ఫోర్ ట్వంటీ హామీలు అన్నవు, అన్ని తుంగలో తొక్కినవు. ఇప్పుడు అక్కడ ఇవన్నీ నిలదీస్తారని చెప్పేసి భయంతో వణికిపోతూ వరంగల్ జిల్లాలోని బీఆర్ఎస్ పార్టీ నాయకులను అందరినీ అరెస్టు చేసి అక్రమంగా నిర్బంధించి ఈ యొక్క విజయోత్సవ సభ పెట్టుకుంటున్నావు. నీకు ధైర్యం లేదా ముఖ్యమంత్రి గారు? ఇవన్నీ అమలు చేసి ప్రజల్లో మెప్పు పొంది ఈ ప్రజలకు ఇన్ని పనులు చేసినా అని చెప్పుకునేటువంటి ధైర్యం లేదా నీకు? పైగా కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని రకరకాల మాటలతోటి గారడీ చేసి ఇబ్బంది పెట్టేటువంటి గిల్టీ లాంగ్వేజ్ వాడుతా ఉన్నావు. అసలు నీకు కొంచెమైనా సరే మానవత్వం ఉన్నదా అని చెప్పేసి అడుగుతున్నాం. తెలంగాణ జాతి పితను ఒక్క మాట అనాలన్నా కూడా వంద సార్లు ఆలోచించాలి. అలాంటి ముఖ్యమంత్రి పదవిలో ఉండి నువ్వు ఇలాంటి గిల్టీ లాంగ్వేజ్ వాడుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నావు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్ని రోజులు పబ్బం గడుపుతావు రేవంత్ రెడ్డి గారు? కొన్ని రోజులు ఫోన్ ట్యాపింగ్ అన్నావు, కొన్ని రోజులు కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోతాందన్నావు, కొన్ని రోజులు మూసీలో ఇంకేమో అవుతుంది అన్నావు, కొన్ని రోజులు ఫార్మా పేరుతో ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నావు, ఇంకా కొన్ని రోజులు ఈ ఫార్మా రేస్ అన్నావు. ఇట్లా కేసులు పెడతాం, జైల్లో పంపిస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అనేటువంటి ఈ కార్యక్రమాలను చేస్తున్నావు తప్ప ఏనాడు కూడా ఏనాడు కూడా ప్రజల కోసం నువ్వు ఆలోచించలే, నీ ప్రభుత్వం ఆలోచించలే. నీ ప్రభుత్వం ముందు చేయాల్సింది విజయోత్సవాలు కాదు, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేటువంటి కార్యక్రమాలు చేయాలి. అప్పుడు అన్ని హామీలను నెరవేర్చి ఆ తర్వాత నువ్వు విజయోత్సవాలకు వెళ్లాలని చెప్పేసి కూడా తెలంగాణ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. నీ పాలన ఇట్లాగే కొనసాగితే, నీ యొక్క అరాచకమైనటువంటి అరెస్టులు ఇట్లాగే కొనసాగితే, అక్రమ కేసులు ఈ విధంగానే మీ కొనసాగితే భవిష్యత్తులో తెలంగాణ ప్రజలు మీకు కర్రు కాల్చి వాత పెట్టే రోజు దగ్గరలో ఉందని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. Thank you. జై తెలంగాణ.